పత్తికి మూడో డోసుగా దోమందు, గులాబీ రంగు పురుగు డాంటాల్ సుమిటోమో కంపెనీ వాళ్ళది, ఈ రెండు కలిపి పిచికారీ అయితే చేస్తున్నాము. డాంటాల్, సుమిటోమో కంపెనీ వాడిది, లీటర్ 2.5 ఎకరాలకు వచ్చింది. రెండోది దోమ మందు, తెల్లదోమ, పచ్చదోమకి, నల్లికి మూడింటికి పనిచేసింది. ఇప్పటివరకు రెండు డోసులు అయితే కొట్టాము పత్తికి, మూడో డోసుకి ఇవి అయితే వాడుతున్నాము. గూడపుచ్చు, కాయపుచ్చు, గులాబీ రంగు పురుగు రాకముందే మనం వాటికి నివారణగా మందు అయితే పిచికారీ చేసుకోవాలి. సుమిటోమో కంపెనీ వాడిది డాంటాల్ అయితే పిచికారీ అయితే చేశాను. డాంటాలు దోమ మందు తెల్లదోమకి, పచ్చదోమకి, నల్లికి ఈ మూడింటికైతే పని అయితే చేసిద్ది. ఈ రెండింటిని కలిపి పిచికారీ అయితే చేశాను. మళ్ళీ 10 రోజుల తర్వాత మనం నాలుగో విడతగా కోరు మందుని పిచికారీ అయితే చేస్తాము. కరాటీ కానీ, సైపర్మిత్రిన్ కానీ ఇలాంటివి ఏదో సరే దోమ మందులో కలిపి పిచికారీ అయితే చేస్తాము. ఆ రోజు తోట పరిస్థితిని బట్టి చూసుకొని. ఇప్పుడైతే ముందుగానే పుచ్చుకి, గులాబీ రంగు పురుగుకి డాంటాలు, దోమందు ఈ రెండింటిని అయితే పిచికారీ అయితే చేసాము.
మూడో విడతగా చివరిసారిగా 15 రోజుల క్రితం డెక్స్ట్రాన్ కొట్టినప్పుడు చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి, మరి అంత ఎత్తు లేకుండా. ఇప్పుడు దాదాపు కమ్ముకోవటానికి వచ్చినాయి దగ్గరగా. తోట అయితే ప్రస్తుతానికి క్వాలిటీ అయితే మెయింటైన్ అవుతుంది. ముందు కట్టలైతే మేమైతే పెట్టం అసలు. కొంచెం మా ఈ నల్లరేగడి సారవంతమైన భూములు కావున ఎక్స్ట్రా ముందు కట్టలో ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు అయితే అవసరం అయితే లేదు, పెట్టబోము కూడా మేమైతే. నెక్స్ట్ వీడియోతో మనం అప్డేట్ అయితే ఇస్తాను.